అందరికీ నమస్కారం. నేను మీ మిస్సమ్మ. స్టోరీలోకి వెళ్లే ముందు ఇంకా ఎవరైనా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని ఉండకపోతే ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ ఆల్లో పెట్టుకుంటారు అని కోరుకుంటున్నాను. ఇక లేట్ చేయకుండా స్టోరీలోకి వెళ్ళిపోదామా? నీకై వేచిన హృదయం ఎపిసోడ్ 88. నిజంగా నిజం అంది మను నవ్వుతూ. Thanks అత్త, మా మంచి అత్త అని నవ్వుతూ మనుని హక్ చేసుకుంది ఆద్వి. నా బంగారు తల్లి, వాడి మీద ఎంత ప్రేమ పెంచుకున్నావు బంగారం అనుకుంది మను మనసులో. అత్త నేను ఫ్రెష్ అయ్యి వస్తాను, నాకు ఒక హెల్ప్ చేస్తావా అడిగింది ఆద్వి మనుని చూస్తూ. ఏంటే అడిగింది మను. అది అది నువ్వు బావని ఒప్పిస్తావా నన్ను టెంపుల్కి తీసుకొని వెళ్ళడానికి అడిగింది ఆద్వి మనుని చూస్తూ. సరే నువ్వు ఫాస్ట్గా రెడీ అవ్వు, నేను వెళ్ళి వాడిని ఒప్పిస్తాను అంది మను. నిజంగానా అత్త అడిగింది ఆద్వి మెరిసే కళ్ళతో. హా నిజంగా నిజం అంది మను. సరే నా మంచి అత్త అని చెప్పి మను బుగ్గ మీద ముద్దు పెట్టి అక్కడి నుంచి వెళ్ళిపోయింది. తేజ్ ఇచ్చిన డ్రెస్ని ఆద్వి బెడ్ మీద పెట్టేసి అక్కడి నుంచి వెళ్ళిపోయింది మను కూడా అయాన్ దగ్గరికి. ఈ ఆరవ్ గాడు చందు మామకి చెప్పేశాడు, మామ ఏమనకపోయినా ఆ చూపులతోనే చంపేస్తున్నాడు అనుకొని అలానే ఆలోచిస్తూ అక్కడే మెడికల్ ఫైల్ ఉన్న సంగతి కూడా గమనించలేదు. కన్నయ్య అంటూ అప్పుడే రూంలోకి వచ్చింది మను. మను రావడాన్ని కూడా గమనించలేదు అయాన్. అంతలా ఆలోచనలో ఉండిపోయాడు. మను వచ్చి అయాన్ని చూస్తూ, కన్నయ్య ఏం ఆలోచిస్తున్నావు నాన్న అడిగింది మను అయాన్ని తడుతూ. అమ్మా నువ్వెప్పుడొచ్చావు అడిగాడు అయాన్ అప్పుడు ఈ లోకంలోకి వస్తూ. కన్నయ్య ఈరోజు ఏంటో తెలుసా అడిగింది మను. ఈరోజు ఆదివారం కదమ్మా అన్నాడు అయాన్. అదే కన్నయ్య ఈరోజు ఆదివారమే, కానీ ఈరోజు ఒక స్పెషల్ ఉంది, ఈరోజు ఆద్వి బర్త్డే అంది మను. అది విని కూడా ఏం పట్టనట్టు, అయితే ఏంటమ్మా అన్నాడు అయాన్. అయాన్ అసలు నేను కూడా ఒప్పుకుంటాను, ఆద్వి మాట్లాడింది తప్పే కాదు అనను, కానీ తనది చిన్న పిల్లల మనస్తత్వం రా, నువ్వంటే దానికి పిచ్చి ప్రేమ, నువ్విప్పటి వరకు కనీసం విష్ కూడా చేయలేదు అని ఏడుస్తూ కూర్చుంది కన్నయ్య, ప్లీజ్ అని మను మాట్లాడుతూ ఉంటే అయాన్ చూపులు పక్కనే ఉన్న రిపోర్ట్స్ మీద పడింది. వామ్మో ఇప్పుడు కానీ మమ్మీ ఇది చూసింది అంటే పెంట పెంట అయిపోతుంది, అమ్మ తట్టుకోలేదు, కంగారు పడి అందరికీ చెప్పేస్తుంది, అప్పుడు అప్పుడు నా ఆద్వి గతి లేదు అనుకొని ఆలోచిస్తూనే పక్కనే ఉన్న టవల్ మెల్లగా దాని మీదకి వేసేశాడు. మను ఏమో అయాన్ని చూస్తూ, కన్నయ్య నేను మాట్లాడుతుంటే నువ్వేం చేస్తున్నా, అటువైపు ఏముంది అని అటువైపు తిరుగుతున్న మను గడ్డం పట్టుకొని ఆపేస్తూ, అమ్మా ఏం లేదు, ఇప్పుడు చెప్పు ఏం చేయాలి అడిగాడు అయాన్. రే కన్నయ్య ఈరోజు దాన్ని ఏడిపించకురా, ఈరోజైనా దాన్ని నవ్విస్తూ ఉండరా అడిగింది మను. ఇప్పుడు ఏం చేయాలి అడిగాడు అయాన్. అది అది ఇప్పుడు నువ్వు ఆద్విని తీసుకుని గుడికి వెళ్ళాలి కన్నయ్య అడిగింది మను. అమ్మ నాకు ఇష్టం లేదు అన్నాడు అయాన్. నేను తనకి మాట ఇచ్చాను కన్నయ్య, ప్లీజ్ అమ్మ మాటని నిలబెట్టు అంది మను. సరే, నేను కూడా ఇక ఎన్నాళ్ళు ఉంటానో తెలియదు కదా, ఈ ఒక్క రోజు అయినా కూడా ఆద్వితో బాగా మాట్లాడి తనని హ్యాపీగా చూసుకుంటాను అనుకొని, సరే అమ్మా తనని రెడీగా ఉండమని చెప్పు, అండ్ ఈరోజు మాత్రమే నేను తనతో ఉంటాను అని చెప్పు అని చెప్పేసి అక్కడి నుంచి వెళ్ళిపోయాడు ఫ్రెష్ అవ్వడానికి. మను కూడా కొంచెం హ్యాపీగా ఫీల్ అయ్యి అక్కడి నుంచి వెళ్ళిపోయింది మను కూడా ఆద్వి దగ్గరికి. ఇక్కడ చందు అండ్ ఆరవ్ అయాన్ని ట్రీట్ చేసే డాక్టర్ దగ్గరికి వెళ్ళారు. చందు కోపంగా అతని కాలర్ పట్టుకొని, అయాన్ రామ్ని ట్రీట్ చేసే డాక్టర్ మీరేనా అడిగాడు చందు. ఎస్ నేనే అన్నాడు డాక్టర్. మీరు అసలు మనిషేనా? పేషెంట్ గురించి అతని హెల్త్ గురించి ఫ్యామిలీ వాళ్ళకి ఇన్ఫార్మ్ చేసే పని లేదా సీరియస్గా అడిగాడు చందు. లేదండి, నేను మీకు ఎంత ఇన్ఫార్మ్ చేయాలి అని చెప్పినా కూడా నన్ను చేయనివ్వలేదు అన్నాడు అతను. మావయ్య కూల్ అవ్వండి, ముందు మనం వచ్చిన సంగతి చూద్దాం అన్నాడు ఆరవ్. చందు తనని తాను కంట్రోల్ చేసుకుంటూ, ఇంతకీ అయాన్ రిపోర్ట్స్ వచ్చాయా అడిగాడు చందు. ఎస్ సార్ అని చెప్పి ఒక పావు గంట ముందే వచ్చాయి అని ఆ రిపోర్ట్స్ చందు చేతిలో పెట్టాడు. ఫాస్ట్గా అక్కడి నుంచి బయటకి తన కార్ దగ్గరికి వచ్చి అవి ఫొటోస్ తీసి ఫారెన్లో ఉన్న తన ఫ్రెండ్ డాక్టర్ రాజేష్కి సెండ్ చేశాడు చందు. అతను వెంటనే చూసి ఒక 10 మినిట్స్కి చందుకి తిరిగి కాల్ చేశాడు. అతని కాల్ కోసమే వెయిట్ చేస్తున్న చందు ఫాస్ట్గా ఫస్ట్ రింగ్కే కాల్ లిఫ్ట్ చేసి, హలో చెప్పరా అన్నాడు చందు. రాజేష్, రే తనకి లాస్ట్ స్టేజ్లో ఉందిరా క్యాన్సర్, ఇప్పటి వరకు తెలుసుకోకుండా ఏం చేస్తున్నారు అడిగాడు కోపంగా. తనకి రీసెంట్గానే తెలిసిందంట్రా, ఇంతకీ తన ప్రాణాలకి ప్రమాదమేం లేదు కదా అడిగాడు చందు ఆశగా. రే చందు, నీకెలా చెప్పాలో నాకు అర్థం కావడం లేదు, కానీ చెప్పక తప్పడం లేదు. తను బ్రతకడానికి 90% ఛాన్స్ లేదు చందు అన్నాడు రాజేష్. అది వినగానే తన ఫోన్ని కిందకి వదిలేశాడు చందు. ఆరవ్ ఆ ఫోన్ తీసి, ఎలా అయినా మా అన్నయ్యని కాపాడండి డాక్టర్ ప్లీజ్, మా అన్నయ్యకి ఏమైనా అయితే మా అమ్మ వదిన తట్టుకోలేరు అన్నాడు ఆరవ్. సరే నేను ఒక అరగంటలో కాల్ చేస్తాను అని చెప్పి కాల్ కట్ చేసి వేరే డాక్టర్ దగ్గరికి వెళ్ళాడు రాజేష్. ఇక్కడ అయానేమో రెడీ అయ్యి ఆద్విని తీసుకొని గుడికి వెళ్ళాడు. బావా thanks అంది ఆద్వి చిన్నగా నవ్వి. ఎందుకు అడిగాడు అయాన్ కార్ డ్రైవ్ చేస్తూనే. నన్ను గుడికి తీసుకుని వెళ్తున్నావు కదా అందుకే అంది ఆద్వి నవ్వుతూ. ఆద్వి నవ్వుని చూస్తూ ఉంటే తనకి దూరంగా ఇష్టం లేకుండా యాక్ట్ చేస్తూ బతకడం కష్టంగా ఉంది అయాన్కి. కానీ తనకి ఏమైనా అయితే ఆద్వికి అది ఎప్పటికీ తీరని దుఃఖంగా ఉండిపోతుంది అన్న ఆలోచన రాగానే తనని తాను అతి కష్టం మీద కంట్రోల్ చేసుకుంటూ ఉన్నాడు అయాన్.
గుడి రాగానే ఆద్విని దిగమని చెప్పి కార్ పార్క్ చేయడానికి వెళ్ళాడు అయాన్. కార్లో తన బాధని కన్నీటి రూపంలో వదిలేస్తూ, సారీనే, నిన్ను చాలా బాధ పెడుతున్నా అని నాకు తెలుసు, కానీ ఏం చేయలేని స్థితిలో పడేశాడు ఆ దేవుడు నన్ను. ట్రస్ట్ మీ, దేవుడు కానీ నాకు ఇంకొక సెకండ్ ఛాన్స్ ఇస్తే నిన్ను మాత్రం చాలా బాగా చూసుకుంటానే, నిన్ను నీ అల్లరిని అన్నిటినీ ఇష్టంగా భరిస్తానే అనుకున్నాడు అయాన్. కొంతసేపటికి తనని తాను కంట్రోల్ చేసుకొని కార్ దిగి లోపలికి వెళ్ళాడు ఆద్విని తీసుకొని. ఆద్వి మాత్రం హ్యాపీగా లోపలికి వెళ్ళింది తన ప్రియ అతి ప్రియమైన బావతో కలిసి. దర్శనం చేసుకున్న తర్వాత అక్కడే ఉన్న గట్టు మీద కూర్చుంది ఆద్వి. అయాన్ని కూడా అక్కడ కూర్చోమని చెప్పింది. ఏం మాట్లాడకుండా కూర్చున్నాడు అయాన్. ఇక్కడ కార్ డ్రైవ్ చేస్తూ ఉన్న చందుకి రాజేష్ నుంచి కాల్ రావడంతో కార్ని సైడ్కి ఆపి లిఫ్ట్ చేసి, హలో రాజేష్ చెప్పు అన్నాడు చందు. చందు, నేను వేరే స్పెషలిస్ట్కి చూపించానురా, నువ్వు వెంటనే నెక్స్ట్ ఫ్లైట్కి అయాన్ని తీసుకొని ఇక్కడికి వచ్చే ఛాన్స్ ఉంది అంటున్నారు, కానీ లేట్ చేసే కొద్దీ ఛాన్స్ తగ్గిపోతుంది అని చెప్పారు. అందుకే చెప్తున్నా, ఇమ్మీడియట్గా నువ్వు అయాన్ని తీసుకొని వచ్చే అన్నాడు రాజేష్. నిజంగా నువ్వు చెప్తుంది నిజమేనా Rajesh? Really really I'm so happy రా అన్నాడు చందు. సరే నువ్వైతే ముందు నీ అల్లుడిని తీసుకుని ఇక్కడికి రా చెప్పాడు రాజేష్. హారా, నెక్స్ట్ ఫ్లైట్కే మేము స్టార్ట్ అయ్యి అక్కడికి వచ్చేస్తాము అని చెప్పి కాల్ కట్ చేశాడు చందు. ఆరవ్ కూడా చాలా హ్యాపీగా ఫీల్ అయ్యాడు అయాన్కి క్యూర్ అవుతుంది అని తెలిసేసరికి. రే నువ్వు నెక్స్ట్ ఫ్లైట్కే నాకు అయాన్కి టికెట్ బుక్ చేయి చెప్పాడు చందు. అలాగే మావయ్య అని ఆ పనిలో పడ్డాడు ఆరవ్. అవును మావయ్య, ఇంతకీ అమ్మకి నాన్నకి ఏం చెప్తావు అడిగాడు ఆరవ్. నేనేదో ఒకటి చెప్పి మేనేజ్ చేస్తాలేరా అన్నాడు చందు. చెప్పడం మర్చిపోయా, ముందు నీ అన్నగాడికి కాల్ చేసివ్వు అన్నాడు చందు. సరే అని చెప్పి అయాన్కి కాల్ చేసి ఇచ్చాడు ఆరవ్. కాల్ లిఫ్ట్ చేయగానే, హలో అయాన్, నేను చెప్పేది విను, నెక్స్ట్ ఫ్లైట్కి నువ్వు నేను కెనడా వెళ్తున్నాం నీ ట్రీట్మెంట్ కోసం. ఇంకా మూర్ఖంగా బిహేవ్ చేసి నీ ప్రాణాల మీదకి తెచ్చుకోకు, నీకేమైనా అయితే నా కూతురు కూడా చచ్చిపోతుంది, అర్థమైందా అని చెప్పి కాల్ కట్ చేశాడు చందు. అప్పటి వరకు లైన్లోనే ఉండి అదంతా విన్న ఆద్వి గుండె 1000 ముక్కలయ్యింది. వెంటనే తిరిగి ఆరవ్కి కాల్ చేసింది. అన్నయ్య మళ్ళీ కాల్ చేస్తున్నాడు మావయ్య అన్నాడు ఆరవ్. లిఫ్ట్ చేసి స్పీకర్లో పెట్టు అన్నాడు చందు. నాన్న, అసలు మీరు ఇప్పుడు ఏం మాట్లాడారు? బావకేమైంది అడిగింది ఆద్వి వణికే స్వరంతో. ఆద్వి, బావకేమైందిరా అడిగాడు చందు. నేను మొత్తం విన్నా డాడీ, ఇందాక మీరు మాట్లాడింది బావతో కాదు నాతో అంది ఆద్వి. షాక్ అయ్యారు ఆరవ్ అండ్ చందులు. నేను మొత్తం చెప్తాం, ఎక్కడున్నారు మీరు అడిగాడు చందు.
ఆద్వి అడ్రస్ చెప్పింది. వాళ్ళు కూడా కరెక్ట్గా అక్కడే ఉండటంతో 2 minutesలో అక్కడ ఉంటాం చెప్పాడు చందు. ఆద్వి ఏమో భయంగా టెన్షన్గా చూస్తూ ఉంది. ఇంతలో అక్కడికి వచ్చిన అయాన్ వెళ్దామా అడిగాడు కొంచెం సీరియస్గానే. నాన్న వాళ్ళు వస్తున్నారు, ఒక 2 minutes బావా అని చెప్పి అక్కడే కూర్చుంది ఆద్వి సీరియస్గా. ఒక 2 minutesకి అక్కడికి వచ్చారు ఆరవ్ అండ్ చందులు. అసలేంటి నాన్న ఇక్కడ ఏం జరుగుతుంది? ఇప్పుడు నాకు చెప్తారా, లేదంటే నేను పప్పా ద్వారా తెలుసుకోనా? మీకు తెలుసు పప్పాకి తన దగ్గర ఒక విషయం దాచిపెడితే ఎంత కోపం వస్తుందో, అది కూడా తన పిల్లల విషయంలో అంది ఆద్వి. అది అది ఆద్వి, అది అయాన్కి బ్లడ్ క్యాన్సర్ రా అన్నాడు చందు బాధగా. ఆరవ్ కూడా బాధగా జరిగింది మొత్తం చెప్పాడు. అంతా విన్న ఆద్వి అక్కడికక్కడే కుప్పకూలింది. ఆద్వి అని తనని పట్టుకున్నాడు అయాన్ పడిపోకుండా. పో, నన్ను ముట్టుకోకు అని అయాన్ని దూరం తోసేసింది ఆద్వి. కోపంగా పిచ్చి పట్టిన దానిలా ఏడుస్తూ అక్కడే ఉన్న రాయి మీద కూర్చుంది. ఈ విషయం నీకెప్పుడు తెలిసింది నాన్న అడిగింది ఆద్వి. నిన్న నైట్ నాకు ఆ రోజు చెప్తే తెలిసింది. నేను రిపోర్ట్స్ రాజేష్ అంకుల్కి పెట్టాను. అంకుల్ అయాన్ని తీసుకుని వెంటనే రమ్మన్నారు అన్నాడు చందు. అయితే ఏం చేస్తారో నాకు తెలీదు, నన్ను కూడా తీసుకొని వెళ్ళండి అంది ఆద్వి. నువ్వెందుకు అక్కడికి అడిగాడు అయాన్. చెప్పు తెగిపోతుంది ఇంకొక మాట మాట్లాడితే అంది ఆద్వి కోపంగా. అసలు ఇందుకే కదా నాతో ఎంత కోపంగా ఉన్నట్టు బిహేవ్ చేస్తున్నావు, ఉండు అలానే అని చెప్పి ఆరవ్ చేత ఇంకో టికెట్ కూడా బుక్ చేయించుకొని పద నాన్న అని చెప్పి చందుని తీసుకొని వెళ్ళిపోయింది ఆద్వి. అయాన్, ఇంకో 3 hours flight ఉంది, నువ్వు ఆరవ్ కలిసి నీ కారులో రండి, నేను ఆద్వి నా కారులో వెళ్తాం అని చెప్పి అక్కడి నుంచి వెళ్ళిపోయాడు. అయాన్ ఆరవ్ కూడా అక్కడి నుంచి స్టార్ట్ అయ్యారు. ఇంకా ఉంది. ఈ ఎపిసోడ్ ఎలా అనిపించిందో కామెంట్స్ రూపంలో తెలియజేస్తారు అని కోరుకుంటున్నాను. అలాగే సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి. ఉంటాను, బాయ్ బాయ్.